Welcome to Syera Media. మనం వచ్చేసి ఇప్పుడు ఇస్మాయిల్ ఖాన్ పేట్ శ్రీ durgabhavani మందిరంలో ఉన్నాం. అమ్మవారి ప్రత్యేకత ఏంది అనేది తెలుసుకుందాం. అమ్మవారి గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఈ సమయంలో కూడా అంటే మధ్యాహ్న సమయంలో కూడా రద్దీ ఎక్కువగా ఉండడం విశేషం. ఇంకా ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటి అంటే మొక్కుకున్న మొక్కులు తొందరగా తీరుతాయన్నది భక్తుల నమ్మకం. అక్కడ చెట్టుకు చూసినట్లయితే అంటే మొక్కుకున్న మొక్కులు వాళ్ళు చెట్టుకి కట్టడం, ఇంకా మొక్కుకున్న తర్వాత వాళ్ళు ఏదో ఒక రూపంలో సేవ చేయడం కానీ ఏదైనా చేయడం కానీ చూసాం కదా ఇక్కడ ప్రత్యేకత. మళ్ళీ ఇక్కడ కాయిన్ నిలబెడితే కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఇక్కడ చూస్తున్నారు కదా, కాయిన్ నిలబడింది అంటే భక్తుల వాళ్ళ అంటే విశ్వాసం అన్నమాట. ఇక్కడ నిలబడితే మా కోరిక నెరవేరుతుందని. నేను కూడా ఇప్పుడు నిలబెడతాను. నేను కూడా కాయిన్ పెడుతున్నా, అంటే మొక్కుకొని పెడుతున్నా.
నమ్మకంతోని విశ్వాసంతోని నేను కూడా కాయిన్ నిలబెట్టిన, అంటే భక్తుల విశ్వాసం అన్నమాట. ఇక్కడ కాయిన్ నిలబెడితే కోరిక నెరవేరుతుందని చెప్పి చూసాం కదా. ఇక్కడ అన్ని ప్రత్యేకతలు, అమ్మవారు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ భక్తులు కోరి కోరుకోవడం, వాళ్ళ కోరికలు నెరవేరడం అనేది జరుగుతుంది. ఇది ఒక అమ్మవారి యొక్క ప్రత్యేకత. అయితే ఇక్కడ భక్తులు వచ్చి అనేక విధాలుగా సేవలు చేసుకును చేసుకుంటూ ఉంటారు. అందులో భాగంగా ఉయ్యాల సేవ అమ్మవారికి, అదేవిధంగా ఉయ్యాల సేవ ఇంకా అనేక విధాలుగా సేవలు చేసుకుంటూ ఉంటారు. దానిలో భాగంగా ఇంకా అమ్మవారికి మొక్కులు మొక్కుకుంటూ ఉయ్యాలలు ఇంకా గంటలు అన్నీ మనకు కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ అమ్మవారికి మొక్కులు మొక్కుకుంటూ గంటలు ఉయ్యాలలు అన్నీ కట్టుతారు, కట్టుకుంటూ ఉంటారు వాళ్ళ విశ్వాసంతో. మళ్ళీ అక్కడ చూసినట్టయితే కుంకుమార్చన, అవి కుంకుమార్చనలు జరుగుతాయి అమ్మవారి ముందే. సత్యనారాయణ కథలు, కుంకుమార్చనలు, గుడికి అటువైపు యజ్ఞగుండాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. చూసుకున్నట్టయితే చెట్టుకు కొబ్బరికాయలు కట్టి ఉన్నాయి. అంటే భక్తులు ఒకరొకరు ఒక్కొక్క కోరిక కోరుకోవడం, అంటే కొబ్బరికాయ కట్టడం వాళ్ళకి విశ్వాసం, అంటే వాళ్ళ కోరికలు నెరవేరుతాయని. నెరవేరినాక కూడా వచ్చి కొబ్బరికాయ విప్పడం అలాంటివి అని చెప్పి చెప్తున్నారు. ఒకరొకరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. అంటే వివాహం కాని వారు కానీ, సంతానం లేని వారు కానీ కొబ్బరికాయ కట్టుకుంటే వాళ్ళ కోరిక నెరవేరుతుందని చెప్పి భక్తుల యొక్క విశ్వాసం.
నేను ట్వంటీ ఇయర్స్ నుంచి వస్తా ఇక్కడికి. చాలా మట్టుకు అయినాయి. వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేసినాక తర్వాత నాకు మ్యారేజ్ సెటిల్ అయింది.
ఓకే.
తర్వాత పాప బాబు కోసం ఒకసారి చేసిన, బాబు పుట్టిండు. ట్వంటీ ఇయర్స్ నుంచి వస్తా.
Twenty years
వార్షికోత్సవాలు చేస్తారని తెలుసు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క డేకి చేస్తారనమాట.
అంటే
ఆహా, వన్ వీక్ అని కాదు, ఎప్పుడు వీలైనప్పుడల్లా వస్తాను నేను.
ఏడు సప్త ప్రాకారాల శ్రీ భవానీ మాత మందిరం ఈ గడి కోటలో మేము నిలబెట్టుకోవడం అనేది చాలా చాలా మాకు ఆనందకరమైన విషయం. అలాగే ఈశ్వరపురం, ఇస్మాయిల్ ఖాన్పేట అని రెండు పేర్లతో మా ఊరుని పిలువబడుతుంది కాబట్టి రెండు వేల ఒకటిలో అమ్మవారిని శంకుస్థాపన మా పెద్ద మనుషులు చేసిర్రు ఇక్కడ. నేను ఇస్మాయిల్ ఖాన్పేట విలేజ్ వాడిని, కానీ ఇక్కడ కార్యకర్తని ప్లస్ వర్కర్ని, అన్ని వర్కులు చేస్తాం. మా పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఇప్పుడు జరగబోయే ఈ ప్రోగ్రాం గురించి అన్ని గురించి వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా వచ్చేసి మా పంతులు రగన్న గారు, మరి <clears throat> Krishnamurthy Sharma, ట్వంటీ నైన్ నుంచి జాతర స్టార్ట్ అవుతుంది. ఇరవై తొమ్మిది నుంచి జాతర స్టార్ట్ అవుతుంది. ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై ఒకటి రోజు అయితే చాలా వైభవంగా ఉంటుంది. ఎందుకంటే లక్ష దీపాలు ఉంటాయి గుడి మొత్తంలో. లక్ష దీపాలు సాయంత్రం ఆరు గంటలకు, ఆరున్నరకు లక్ష దీపాలు ముట్టించి అమ్మవారికి ఆ రోజు మేము చాలా బాగా జాతర జరుపుకుంటాం ఇక్కడ. ఇది మాత్రం మూడు రోజులు చేస్తాం మేడం. ఇది మాత్రం మూడు రోజులు అంటే twenty nine, thirty, thirty one. Thirty one రోజు మాత్రం లక్ష దీపాలు ఉంటుంది. లక్ష దీపాల ఉత్సవం ఉంటుంది ఆ రోజు. ఆ రోజు ఫో ఇక బాగుంటుంది, చాలా బాగుంటుంది. సాయంత్రం అందరు రావడము, అందరం ఉండడం. మాకు ముఖ్యంగా వచ్చేసి మా నాకు అనిపించేది ఏంటంటే మా గ్రామంలో ఈ టెంపుల్ ఉండడం మాత్రం మా అదృష్టంగా నేను భావిస్తాను. అంటే ఏ గుడి ఉండడం వల్ల అంటే నాకు తెలిసిన మట్టుకైతే ఏడు సప్త ప్రాకారాల శ్రీ భవానీ మాత మందిరం ఈ అఖండ భారతదేశంలోనే మన తెలంగాణలో మా ఇస్మాల్ ఖాన్పేట్ ఈశ్వరపురంలోనే ఉందని నేను అనుకుంటున్నా. ఆల్రెడీ నేను గూగుల్లో కూడా సెర్చ్ చేసిన, కానీ ఉన్నది ఏడు సప్త ప్రాకారాల గుడి ఉన్నది, కానీ భవానీ మాత మందిరం లేదు. కానీ భవానీ మాత మందిరం భారతదేశంలోనే మేము ముందు ఉన్నాం కాబట్టి చాలా సంతోషంగా ఉంది మాకు.
నేను ఇక్కడ ఇస్నా ఇస్నాపూర్ నుంచి వచ్చాను. ఇక్కడ ఇయర్స్ అంటే మేము దగ్గర దగ్గర ఇప్పుడు ఐదారు సంవత్సరాల నుంచి బాగా తెలుసు గుడి. ప్రత్యేకంగా ప్రదక్షిణలు అయితే ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఎన్ని రెండు నెలలు మూడు నెలల నుంచి బాగా ప్లా- బాగా నాకు అచ్చొచ్చింది. కాకపోతే అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్. పంతులు గారు కూడా బాగా చెప్తాడు, ఇలా ముడుపు కట్టండి వాళ్ళ ఇలా ఇలా అనేసి చాలా సజెషన్ ఇస్తాడు పంతులు గారు కూడా. ఇన్ని వారాలు తిరగండి అని చెప్తాడు. కాకపోతే తను ఇక్కడ పంతులు వాళ్ళు ఏమంటారు, ఎప్పుడు ఏది ఆశించరు, ఒక రూపాయి ఆశించరు. అమ్మవారిది ఇక్కడైతే చాలా సతీకం ఉంది. నా సజెషన్ మాత్రం నా ఇంట్లోనే సాల్వ్ అయింది. మా పాప గురించి, మా పెద్ద పాప గురించి, మా చిన్న పాప గురించి కొంచెం ఏదో. కాకపోతే అమ్మవారు ఇంకా కొంచెం మమ్మల్ని ఎత్తుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మానవత్వం అనేది అయ్యో ప్రజలు వీళ్ళు వాళ్ళు వాళ్ళు అని చెప్తారు కానీ ఎక్కడ లేదు. మన సనాతన ధర్మము మన అమ్మవారే కాపాడుతుంది. అదొకటి నాకు నచ్చింది. ఇక్కడ అమ్మవారిని కొలిస్తే ఏ కోరికలైనా సక్సెస్ అవుతాయి.